మెదక్ జిల్లా వెల్దుర్తి మండల కేంద్రంలో శనివారం ఎంపీడీఓ ఉమాదేవి అధ్యక్షతన అన్ని రాజకీయ పార్టీలతో సమావేశం నిర్వహించారు. ప్రభుత్వ ఆదేశాల మేరకు పంచాయతీ ఓటర్ లిస్టుపై పార్టీల వారీగా అభిప్రాయాలను సేకరించారు. మొత్తం మండల పరిధిలోని ఇరవై మూడు గ్రామ పంచాయతీలలో ఇరవై నాలుగు వేల తొమ్మిది వందల యాభై రెండు మంది ఓటర్లు ఉన్నట్టు అధికారులు తెలిపారు. వార్డుల వారీగా ఓటరు జాబితా ప్రజాప్రతినిధులకు అందుబాటులో ఉంచినట్టు తెలిపారు. ఏవైనా అభ్యంతరాలు ఉంటే రెండు మూడు రోజుల్లో దరఖాస్తులు అందించాలని, ఫైనల్ లిస్టును త్వరలో అధికారికంగా ప్రకటించనున్నట్లు తెలిపారు.
వెల్దుర్తి మండలంలో మాస్టర్పేట్ సెపరేట్ అయిన తర్వాత ఇరవై మూడు గ్రామ పంచాయతీలు ఉన్నాయి. అందులో రెండు కొత్తగా ఫామ్ అయినాయి, ఎల్కపల్లి, షేర్లా అని చెప్పేసి. మొత్తం ఓటర్స్ ఇరవై నాలుగు వేల తొమ్మిది వందల యాభై రెండు ఉన్నాయి. మేము అసెంబ్లీ ఓటర్ లిస్ట్ నుండి వీటిని వార్డ్స్లోకి మర్జింగ్ చేసినాము. రెండు వందల వార్డ్స్ ఉన్నాయి. వాటిలోకి మర్జింగ్ చేసిన తర్వాత ఏమైనా అబ్జెక్షన్స్ ఉన్నాయా అని చెప్పేసి ఈరోజు ఆల్ పార్టీ మీటింగ్ కండక్ట్ చేసినాము. నిన్నటి నుండి అబ్జెక్షన్స్ తీసుకుంటున్నాము. రేపు సాయంత్రం వరకు కూడా ఇచ్చే అబ్జెక్షన్స్ని మేము ఫస్ట్ తారీఖు వరకు అన్ని రిజాల్వ్ చేసి ఫైనల్ లిస్ట్ సెకండ్ తారీఖు రోజు పెట్టేస్తాము. ఇంకా తర్వాత అబ్జెక్షన్స్ తీసుకోవడం ఉండదు ఇప్పటికైతే. కాబట్టి ఫైనల్ లిస్ట్ సెకండ్ రోజు పెట్టేస్తాము.